హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎప్పుడు కొరమలు పట్టి బోర్ అనిపించి ఈసారి సముద్రంకి వెళ్ళి చేపలు పడదామని నలుగురం కలిసి అయితే వెళ్ళాము. ఉప్పాడైతే ప్లాన్ చేసుకున్నాం. ఈ రాళ్ళ ఇలాంటి రాళ్ళల్లో మేము రెండోసారి చేపలు పట్టడం. ఇలాంటి చోట కప్పలు అయితే ఎందుకు పనికిరావు, ఎందుకంటే పెద్ద పెద్ద అలలు వస్తాయి కదా. అందుకని ఇక్కడైతే హార్డ్ లూర్స్ వాడాలి లేదా సాఫ్ట్ లూర్స్ వాడాలి. లూర్స్ మాత్రమే పనిచేస్తాయి. అందుకే యాభై గ్రాముల జిగ్ అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. సముద్రం చాలా పెద్దగా అనిపించింది, గాలి బాగా వేస్తుంది, అలాగే అలలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఎన్నిసార్లు వేసినా కూడా మధ్యాహ్నం వరకు కూడా ఒక్కటి కూడా పడలేదు ఫ్రెండ్స్. ఏంట్రా పడవేమో అనుకునే టయానికి మురళి అన్నకైతే ఒక చేప పడింది. ఇదైతే కేజీ సైజు ఉంది ఫ్రెండ్స్. మేము వచ్చింది వీటిని పట్టడానికే. వీటిని ఇంగ్లీష్లో జీటీ అంటారు, అలాగే తెలుగులో బండపార్లు అని పిలుస్తూ ఉంటారు. వీటిని బొరువేసి కూడా చూపిస్తాను చూడండి. కేజీ ఉంది, కేజీ పావు ఉంది, ఇంకోటి ఏమో అర కేజీ పైన ఉంది. ఇవి పాడవకూడదంటే దీని పొట్టలో ఉన్న వేస్ట్ అంతా తీసేసి ఒక ఐస్ బాక్స్లో పెట్టుకుంటే కనుక చేప సాయంత్రం వరకు పాడవదు. చేపలు పడతామేమో కానీ నా ముఖం అయితే మిఠాకేసులా మారిపోయింది సముద్రం గాలికి జిడ్డుగా. భోజనం చేసిన తర్వాత ఒక చేప అయితే నాకు పడింది మధ్యాహ్నానికి. ఇదైతే కేజీన్నర ఉంది. ప్రసన్న ఒక కేజీ చేపలు లాగాడు. ఇట్లా ఎమ్మటెంటనే నాలుగైదు చేపలు పడ్డాయి. తర్వాత బాగా గాలి ఎక్కువైపోయింది. ఇంటికి త్వరగా చేరుకోవాలి కాబట్టి ఇంకా వెళ్ళిపోయే టైంకి నాకు ఒక చిన్న చేప పడింది ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళాక ఈ చేపలన్నీ కూడా ముక్కలు కోసాను. నేను ఒక చేప ముక్కలు కోసా చూడండి ముక్క ఎలా ఉందో. నేనైతే మీకోసం సరదాగా ఒక ఐదు నిమిషాలు వీడియో పెట్టాను. తర్వాత చూడండి మేము ఎలాంటి లొకేషన్కి వెళ్ళాము, అక్కడ ఏమేమి చేసాము అనేది ఆ వీడియో ఫుల్ వీడియోలో అయితే చెప్తాను. జస్ట్ ఐదు నిమిషాలు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. చేప అయితే చిన్న ముక్క పెట్టుకుని ఉల్లిపాయ తింటే సూపర్గా ఉంది.